అర కేజీ
బాగా చేస్తారు.
నీ మీద కంప్లైంట్ పెట్టినారు మాకు సార్.
బస్తాకు.
మాది అన్నమయ్య డిస్టిక్. ఈ పాప ఎవరు? దాని మీద మీ కంప్లైంట్ పెట్టిండా? ఆయన కంప్లైంట్ పెట్టడం వల్ల యాడనో ఉండాలో మేము అందరం ఇక్కడికి వచ్చాం పరిగెత్తి. ఎవరున్నా హెడ్ మాస్టర్?
నేనే సార్.
ఎంతమంది ఉన్నారు సార్ స్ట్రెంగ్త్?
92 మంది సార్.
92?
అవును సార్.
ఎక్కడ ఏ వంట చేసేది ఇక్కడ వీళ్ళేనా?
అవును సార్, ఇక్కడ ఈ రూమ్లో.
చూద్దాం ఒకసారి.
సార్.
రూమ్స్ చాలా ఉన్నాయినా?
ఉన్నాయి సార్. లైబ్రరీ ఉంది, ల్యాబొరేటరీ ఉంది.
92లో ఎంతమంది టేక్ అన్నా మీల్స్?
83 సార్.
83. మనకు
మా సార్.
బియ్యం బాగా అవుతున్నాయండి, చాలా బాగున్నాయి, బాగున్నాయి.
బాగానే అవుతున్నాయి సార్. అయితే ఉడకబెట్టిన తర్వాత కొంచెం మెత్తపడుతున్నాయి సార్ లాస్ట్లో.
ఈ హాట్ కుక్కుడు ఇచ్చేయాల half an hour before maximum.
Sir, ఒక అర్ధగంట ముందే
How can we find out this MDM?
ఉంటుంది సార్.
Stenciling లేదు, ట్యాగ్ లేదు.
ట్యాగ్ ఏం పెరిగిలేదు సార్, ట్యాగ్ ఇచ్చిన సార్.
అన్ని బ్యాగులకి ఎందుకు పెరుకుతారు అన్నా?
ఫోటోలు కూడా తీసి పెట్టినా సార్, ట్యాగ్ ఫోటో కూడా తీసినా సార్, ట్యాగ్ ఏమేమి పెరిగిందేమో సార్, ట్యాగ్ ఫోటో కూడా తీసి పెట్టాను
ఎందుకు పెరిగేశారు అన్నింటికి ట్యాగులు?
అవుమా, ట్యాగ్ తీసావా నువ్వు?
ట్యాగులు తీయకూడదు కదా,
ఈ ఫోర్టిఫైడ్ రైసే మేము చూసి ఉన్నాయి, కెనల్స్ ఉన్నాయి, ఎత్తుకున్నాం.
అవును సార్. నే తీసుకున్నప్పుడు నేనే ఫోటో.
బస్తాలు అర కేజీ మరి ఎన్నో బస్తాకు అర కేజీనే.
నీ మీద కంప్లైంట్ పెట్టినారు మాకు తల్లి.
కేజీకి 50 గ్రాములు ఏమో ఉంటాయి
కేజీకి బస్తాకు 500 గ్రాములు.
సార్ మాది అన్నమయ్య డిస్టిక్, సంబేపల్లి మండలం, దూదెల్ల విలేజీ, పెద్ద జనగాంపల్లి. మా స్కూల్లో ఫుడ్ సరిగా పెట్టడం లేదు సార్. అందరు పిల్లలు ఇంటి దగ్గర నుంచి క్యారియర్స్ తెచ్చుకుంటున్నారు. చాలా ఘోరంగా ఉంది సార్.
పెట్టడం లేదని కాదు సార్ తెచ్చుకునేది. ఈ కూరగాయల అన్నము, ఈ అన్నము బాగాలేదు అందుకని తెచ్చుకుంటున్నారు.
అవి. అప్పుడు ఈ సాంబార్ రైస్ తర్వాత
సాంబార్ రైస్ ఏముందండి, బాగానే ఉంటుంది.
ఏమో సార్, వాళ్ళు పిల్లలు ఇష్టపడమే లే
కూరగాయలని కూర.
పొంగల్ చేయండి ఒకరోజు.
సాంబార్ రైస్ మళ్ళీ అందుకే
ఇప్పుడు మీకు 92?
రెండు సార్.
92 83 మంది టేకేనా?
83 సార్.
ఒక 9 మంది తీసుకోవట్లేదు,
9 మంది ఆబ్సెంట్ సార్.
Absent sir.
Absent.
Absent.
100% తింటున్నారు.
అవును సార్, తింటారు.
మరి ఎవరో వీళ్ళు, సర్లే అయిన మనకెందుకు కానీ ఇది అదేలేండి.
అదే అదే సార్. వీళ్ళు
ఇది ఎవరో మరి కంప్లైంట్ పెట్టారు మన స్కూల్ మీద.
సార్.
పెడతా ఉంటారు, మీరు ఏదైనా మీది ఏదైనా గొడవ అయినా కానీ పెడతా ఉంటారు. మేము అదేం క్రైటీరియా కాదు, ఉండే విషయం చెప్తా ఉన్నాం.
లేదు, అట్టేం లేదు సార్, టీచర్స్ ఏం లేదు.
ఏదైనా ఉంటే చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే పెడతా ఉంటారు.
పల్లెలైనా అడగండి, ఇబ్బంది లేదు సార్, బాగా చాలా బాగుంటుంది.
బాగా చేయండి అమ్మా. అమ్మా ఇంకే అదేలేండి అదేలేండి.
సరే సార్, సార్ వాళ్ళు వచ్చి చూసే పెట్టిస్తాను సార్ పిల్లలు.
మన సార్ వాళ్ళు కూడా ఎవరైనా తింటారు కదా.
మేమే కొంచెం మేము.
అందరు భోంచేస్తున్నారు ఇక్కడ? బాగుందా? రుచికరంగా ఉందా? హ్యాపీ ఉన్నారా? రోజు మార్చి రోజు ఎగ్గిస్తారా? రోజు ఇయ్యరా?
నీకు అడిగింది ఎగ్గు.
నేను రోజు మార్చి రోజు ఎగ్గిస్తారా అని అడిగినా ఇస్తారు సార్ అంటే రోజు ఇస్తా సార్ అని అనాలి కదా. చిక్కీ రోజు ఇస్తున్నారా? మరి ఎగ్గు చెప్పలేదు అట్లా. 5 రోజులు ఇస్తున్నారు కదా. మెనూ ప్రకారం మీకు వస్తుంది అన్నీ, మెనూ ప్రకారం అన్ని అంతా పెడతారు కదా. మీరు హ్యాపీగా ఉన్నారా? మీకు ఏం బియ్యం ఇక్కడ అన్నం చేసి పెడుతున్నారు తెలుసా? మీకు ఏమైనా అవగాహన ఉందా? స్టోర్ బియ్యం ఓకే. ఇంకా
మన స్కూల్కి వచ్చే స్పెషల్ రైస్ గురించి తెలియదు.
చెప్పలేదా మీకు సార్ వాళ్ళు? ఏం చెప్పారు? తెలిస్తే చెప్పండి, లేకుంటే మళ్ళీ నేను చెప్తాను మీకు. ఫోర్టిఫైడ్ రైస్, బలవర్ధకమైన విటమిన్లతో కూడిన ఆహారం ఇస్తారు. ఇక్కడ భోజనాలు సరిగా ఉండడం లేదు, తినడం లేదని నాకు కంప్లైంట్ పెట్టారు ఒకరు, అందుకని ఇక్కడికి వచ్చాను. ఆ పాప అనుషానా ఎవరో? ఆ పాప అనుషానా? ఈ పాప ఎవరు? మానేసిందంట కదా ఇప్పుడు మీ దగ్గర స్కూల్.
మానేసింది సార్.
మానేసింది సార్.
వాళ్ళ నాన్న పెట్టారా ఇది?
వాళ్ళ నాన్న పెట్టాడు.
ఎందుకని మానేశారు? ఏమండి
వాళ్ళ కమిటీ చైర్మన్ విషయంలో వాళ్ళకి ఏదో ఉంది సార్.
దాని మీద మీ కంప్లైంట్ పెట్టిండా? ఆయన కంప్లైంట్ పెట్టడం వల్ల యాడనో ఉండాలో మేమందరం ఇక్కడికి వచ్చాం పరిగెత్తి.
పాప ఇక్కడ బడికి కూడా రావడం లేదు సార్, ఇక్కడికి రావడం లేదు.
ఎక్కడ వేరే దగ్గర చేరిందని చెప్పి చెప్పారు పిల్లల దారిలో. ఓకేనా? హ్యాపీనా? ఫుడ్ కమిషన్ చైర్మన్ నేను, AP state food commission chairman. మీరు తింటున్న భోజనాల మీద తనిఖీలు నిర్వహిస్తూ ఉంటాం. అంగన్వాడీ సెంటర్స్ ఉన్నాయి కదా, వాటిలో తనిఖీలు నిర్వర్తిస్తాం. మనకు రేషన్ బియ్యం ఇస్తారు కదా, వాటిలో సక్రమంగా ఇస్తున్నారు లేదా అనేది తనిఖీలు నిర్వహిస్తూ ఉంటాం. అలాగే వెల్ఫేర్ హాస్టల్స్ ఉన్నాయి కదా, అవన్నీ కూడా చూస్తూ ఉంటుంది ఈ ఫుడ్ కమిషన్ అనేది. ఫైన్లు వేస్తాం, కేసులు పెడతాం, సస్పెండ్ చేయండి అని చెప్పి అధికారులకు రికమెండ్ చేస్తాం. ఇలాంటి పవర్స్ ఉంటాయి దీనికి. ఒక క్వాషి జ్యుడిషియల్ సివిల్ కోర్టుకు కలిగిన పూర్తి స్థాయిలో అన్ని హక్కులు కలిగి ఉంటుంది ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్. పాక్షిక న్యాయ వ్యవస్థ. ఓకేనా? ఇది మీరు తెలుసుకోవాలని చెప్తున్నా నేను. ఒక ఐడియా ఉండాలి ఫుడ్ కమిషన్ అంటే ఏంది అనేది. మీకు అక్కడక్కడ కొన్ని స్టిక్కర్లు కనిపించాం మేము. ఆ స్టిక్కర్లలో మీకు ఈ 4 లైన్ డిపార్ట్మెంట్స్లో ఎక్కడైనా సరే ఎప్పుడైనా ప్రాబ్లమ్స్ వస్తే కనుక మీ వాట్సాప్ గ్రూప్లో, మీ వాట్సాప్ ఆండ్రాయిడ్ ఫోన్లో నుంచి మీరు కంప్లైంట్ పెడితే కనుక మేము దానికి సంబంధించిన అధికారులకు పంపిస్తాం. మేము ఎప్పుడైనా ఇట్లా డిస్టిక్ విజిట్స్కి వచ్చినప్పుడు మాకు అందుబాటులో ఉంటే అక్కడికి వచ్చి తనిఖీలు చేస్తాం. ఓకే, మీకు అక్కడక్కడ స్టిక్కర్లు కనిపించారు, ఇప్పుడు కనిపించింటారు అక్కడ మన ఫుడ్ కమిషన్. దాన్ని చూడండి ఏమేమి పని చేస్తుంది ఏంది అనేది మీరు తెలుసుకోవాలి. తెలుసుకుంటే మీకు ఫ్యూచర్లో ఎప్పుడైనా, ఇప్పుడే కాదు ఎప్పుడు లైఫ్ లాంగ్ ఉంటుంది. నేను 5 సంవత్సరాలు ఉంటా ఈ ఫుడ్ కమిషన్ చైర్మన్గా. ఇప్పుడు సంవత్సరం అయిపోవచ్చింది, 2027 వరకు ఉంటా. దాని తర్వాత కొత్త వాళ్ళు వస్తారు, వాళ్ళు కూడా వాట్సాప్ నెంబర్ అట్లే ఉంటుంది, అట్లా కంటిన్యూ అవుతుంది. ఓకేనా? All the best all of you.